Mad sequel అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ బ్రో, చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రన్స్ తోనే మనకి చాలా నవ్విస్తారు అనమాట. ఇంక ఎండ వాడి పడేంత వరకు నవ్వుతూనే ఉంటాం. ఇంకెక్కడ నాన్ స్టాప్ బ్రేక్లు అనమాట. ఇంకెక్కడ బ్రేక్లు పడడానికి నవ్వులకి మాత్రం సీట్ నెచ్చిన కూర్చుని మరీ నవ్వుతారు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. అలాగే సంగీత్ శోభన్ గారు యాటిట్యూడ్ కానీ ఆ కామెడీ కానీ ప్రతి క్యారెక్టర్ కూడా, ఇంకా మనకి ఇచ్చిన ఎలివేషన్స్ కూడా క్లైమాక్స్ లో ఎన్టీఆర్ గారు బాగా ఇచ్చిన ఎలివేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అంటే కంటెంట్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఓన్లీ ఎంటర్టైన్మెంట్ అనమాట. నాగవంశీ గారు చెప్పిందే ఉంది, ఎటువంటి లాజిక్స్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఓన్లీ కామెడీ సినిమా అనమాట. ఎటువంటి ఎమోషన్స్ కానీ లేదంటే ఎటువంటి లాంగ్ హై ఎక్స్పెక్టేషన్స్ ఎలివేషన్స్ కానీ ఏముండవు, ఓన్లీ నవ్వుకోవడం. సినిమా అంతా కూడా నవ్వుకోవడం. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కావచ్చు, ఒక ఫోక్ సాంగ్స్ ఉంటాయి 2-3, అవి కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎక్కడ కూడా బోర్ కొట్టకుండా ఎవ్రీ మినిట్ కూడా చాలా అంటే చాలా నవ్వించారు. అలాగే సెకండ్ హాఫ్ లో అనుదీప్ గారి క్యామియో అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటది. ఆ సీన్ అయితే నిజంగా ఇంకా సీట్లు పడి పడి నవ్వుతారు అనమాట. నవ్వుకుని జ్వరాలు వస్తాయి అనమాట, అంత బాగుంది సినిమా. ఇంకా ఏదైనా హాస్పిటల్ వాళ్ళు తానే బిల్లు కట్టాలి, చాలా మంది బిల్లు కట్టాల్సి వస్తుంది. సో చాలా బాగుంది. ఇంకో క్లైమాక్స్ అండ్ ఎలివేషన్ ఫైట్ చాలా అంటే చాలా బాగుంది. ఒక పోక్రి ట్విస్ట్ లాంటిది ఒకటి ఉంటుంది, క్లైమాక్స్ లో రిలీజ్ అవుతుంది, అదైతే మాత్రం సూపర్ అనమాట. ఇంకా జాతి రత్నాలే కాదు, జాతి ఈ సినిమా ముందు జాతి రత్నాలు ఎందుకు పనికిరాదు, అంత నవ్వు కడుపు నొప్పి నవ్వించారు. గంట 2 గంటలు కాదు, 2.5 గంటల ఓన్లీ కామెడీ అనమాట. అది బ్యాక్గ్రౌండ్ కావచ్చు, ఆ కామెడీ సీన్స్ కావచ్చు, అంత ఎఫర్ట్ గా పండించాలంటే చాలా అంటే చాలా ఎఫర్ట్ పెట్టాలి. సో సినిమాని చాలా అంటే హై లెవెల్ లో పెట్టారండి. చెప్తున్నారు కదా, నవ్వి నవ్వి నొప్పి వచ్చింది, అంత కామెడీగా ఉంది సినిమా, ఎక్కడ బోర్ కొట్టలేదు. ఇంకా మిగతా క్యారెక్టరేషన్ వస్తే ముగ్గురు కూడా ఫస్ట్ పార్ట్ లో ఎంత అయితే ఎనర్జెటిక్ గా నటించి ఎంత ఎనర్జెటిక్ గా యాక్టింగ్ చేశారో ఈ సినిమా దానికి డబల్ ఉంటుంది. సో ఓవరాల్ గా అయితే ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ హాఫ్ డబల్ ఉంది, blockbuster.
Mad Square full of fun. Direct ఏంటంటే నాగవంశీ గారు చెప్పిన మాటే, వచ్చామా నవ్వుకున్నామా వెళ్ళిపోయామా, నో లాజిక్స్ నో ఎథిక్స్, ఇంకా వేరేమి ఆలోచించద్దు. ఇదే ఫస్ట్ గా చెప్పాల్సిన మాట. ఇంకొకటి మెయిన్ గా చాలా అంటే చాలా నవ్వుకుంటాం. ఎన్ని కుళ్ళు పంచులు ఉన్నాయంటే పడి పడి సీట్లోంచి ఎగిరెగిరి పడి నవ్వుకుంటాం. అది తప్ప సినిమాలో నాకు పెద్దగా వాళ్ళు చెప్పినట్టే ఏం లేదు. బట్ ఓకే, ఎంజాయ్ చేస్తాం థియేటర్కి వచ్చిన తర్వాత. నాకు అనిపించింది ఏంటంటే మెయిన్ గా సాంగ్స్ కూడా ఇంకొంచెం బెటర్ గా పెట్టుంటే బాగుండు అనిపించింది. నాకు ఒక్క సాంగే బాగా కనెక్ట్ అయింది, స్వాతిరెడ్డి సాంగ్. మిగతా అంత మ్యూజిక్ కూడా అంత పెద్దగా ఏం అనిపించలేదు. ఇంకా మెయిన్ గా చెప్పాలంటే క్యారెక్టరైజేషన్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఫస్ట్ హాఫ్ లో స్టూడెంట్ లైఫ్ స్టోరీ కాబట్టి చాలా ఎంజాయ్ చేసాం. మనకు రియల్ గా జరిగి ఉంటాయి కదా ఇన్సిడెంట్స్ అవి అనిపిస్తాయి. బట్ దీంట్లో ఏంటంటే ఓవరాల్ అన్ని కల్పితాలు మాదిరిగానే ఉన్నాయి. ఆ డైలాగ్స్ కావచ్చు, ఇంకొన్ని కొన్ని చాలా ఎంజాయ్ చేస్తాం. ఇందులో బాయ్ క్యారెక్టర్ అయితే చాలా ఎంటర్టైన్ చేస్తుంది, చాలా చాలా బాగుంది. 5-10 మినిట్స్ కి కొత్త హీరోయిన్ ఎంటర్ అవడం అది కొంచెం మంచిగా అనిపించింది. కాకపోతే ఇంకొంచెం ఫస్ట్ హాఫ్ ని ఇంకా చేసి ఉండొచ్చు అనే ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. ఫస్ట్ హాఫ్ కొంచెం బోరింగ్ గా ఉంటది, అక్కడక్కడ పంచులు ఉన్నా కూడా కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. But second half full of fun ఉంటది, చాలా ఎంజాయ్ చేస్తాం. సో ఒకటే మాట, చూడాలనుకుంటే థియేటర్కి రండి, ఎంజాయ్ చేస్తారు ఫన్ కోసం. కాకపోతే కొంచెం చూసుకొని జర హార్ట్ పేషెంట్లు వాళ్ళు వీళ్ళు కొంచెం చూసుకొని రండి. Thank you.
అన్న mad 2 సినిమా చూస్తున్నా మాత్రం దుమ్ము లేచిపోయిందన్న. ఏముందన్న సినిమా, ముగ్గురు ముగ్గురు మాత్రం దుమ్ము లేపేసిరన్నా. అసలు చూస్తే మైండ్ బ్లో అయిపోయిందన్న. అసలు ప్రతి సీన్ చూసినా మనం ఎంజాయ్ చేస్తాం. ఆ స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ ఎక్కడ చూసినా మనకు బోర్ అంటే, ఎందుకంటే నవీన్ గారి యాక్టింగ్ మాత్రం ఇలా దుమ్ము లేపేసింది. అంటే మళ్ళా మనకు ఒక లైఫ్ is beautiful, ఒక ప్రేమ దేశం, ఒక మన హ్యాపీ డేస్, అలాంటి సినిమా మనం కాలేజ్ స్టూడెంట్స్ ఎలా ఎంజాయ్ చేసారో ఈ సినిమా కూడా అలా ఎంజాయ్ చేయొచ్చు. అంతా బాగుంది. ఆ స్క్రీన్ ప్లే చూసినా కానీ డైరెక్షన్, ఆ ఫైట్స్ కానీ అంటే ఎలివేషన్స్ కానీ ఒక హార్ట్ టచింగ్ సీన్స్ కానీ ఎక్కడ మనకు బోరింగ్ ఉండదు. ఇది ఒక కొత్త కథతో వచ్చిన డైరెక్టర్ గారు ముందుగా హ్యాట్స్ ఆఫ్ సార్. ఎందుకంటే ఇలాంటి కథలు తీసుకొచ్చి చాలా రోజుల తర్వాత మాకు ఒక మంచి బూస్ట్ మూవీ అనేది ఇచ్చారు. ఇది ఒక పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఈ ఫ్రైడే చిన్న సినిమాలే కాకుండా పెద్ద సినిమాలుగా తీసుకోవాలి సార్. ముందుగా హ్యాట్స్ ఆఫ్ సార్. ఈ సమ్మర్ కి పెద్ద బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఎక్కడ కూడా మనకు బోరింగ్ అనేది లేదు. ప్రతి సీన్ చూస్తే మనకు ఎంజాయ్మెంట్. అంటే ఒక స్టూడెంట్స్ అంటే ఎలా ఉండాలో చూపించిండు. అంటే మనం ఒక సాధించుకోవాలి, ఎలా అయినా ముందుకు పోయి సాధించుకోవాలని ఒక పట్టుదల సినిమా తీసిరు. డైరెక్టర్ ముందుగా హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. Block buster, block buster, block buster. ముందుగా ఉగాదికి ముందుగా వచ్చిన సినిమా, అందుకే అది బ్లాక్ బస్టర్ అయింది. Super super super.